రేవంత్ రెడ్డి గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
అన్నాయో
100 రోజులు అయింది పూర్తయి.
బరాబరు చేస్తుండు, బరాబరు చేస్తుండు అని చెప్పిన. ఎన్ని ప్రూఫ్లు ఇచ్చినా అన్ని ప్రూఫ్లు ఇస్తుండు ఆయన, అవునా కదా? ఇప్పుడు వరకు అయినా సార్ ఏమన్నా నువ్వు గమ్ముగుండు అన్నా, బరాబరు చేస్తుండు రేవంత్ రెడ్డి.
ఏమిచ్చాడు? బస్సు ఒకటి ఫ్రీ పెట్టాడు, బస్సు ఒకటి సరేలే.
ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్ అవన్నీ పెట్టిండు కదా,
ఓకే,
అది
మీకు మంచిగా
పెట్టిండు
ఒకటే కదా
అనిపిస్తుందా?
పెట్టిండు పెట్టిండు వాళ్ళు.
పెట్టింది, అది ఒకటే కదా పెట్టింది. ఇంకేం పెట్టాడు? ఈ ఈ 5 ఏళ్లలో ఈ గ్యాసు, ఈ పింఛన్లు అవి వచ్చే రావో నాకు గ్యారెంటీ లేదు.
మాట్లాడు మాట్లాడు.
ఈ బస్సు ఒకటైతే పెట్టాడు, ఆ ఆడవాళ్ళకి మటుకు కొద్దిగా సేవ్ చేశాడు.
అయ్యా నీకు అలా ప్రూఫ్ ఉంటే ఇస్తాడు వాడు.
ఇక ఈ 6 7 అండు 6 7 రాజకీయం దిగబోయే 5 సంవత్సరాల దిగబోయేకి పెడతాడో పెట్టడో గుర్తులేదు నాకు.
ఎప్పుడైనా ఇగో telangana ప్రభుత్వం అనేది
అది
అదే పెన్షన్ వస్తుందా మీకు?
ఏది ఏది ఏదు
పెంచలే సార్.
పింఛను వస్తాయి, ఎందుకు రాదు పింఛను?
నువ్వు తీసుకుంటున్నావా?
పింఛను పెంచుతున్నాడు, పెంచలే
రావాలి, బరాబర్ రావాలి.
పెన్షన్ పెంచలే.
ఏది?
పెంచలే
ఆహా, రాలే, స్టార్ట్ కాలేదు కదా,
ఎందుకు పెంచరు?
పెంచలే.
అదే ఉన్నది ఇస్తాడు.
స్టార్ట్ కాలేదు కదా.
2000 ఇస్తున్నాడు,
ఏదో ఆడవాళ్ళ బస్సు ఫ్రీ ఒకటి పెట్టాడు.
4000 అన్నాడు
ఈ కొత్త పింఛన్లు పెట్టబోయేకే ఆయన పదవి అయిపోద్ది, 5 సంవత్సరాలు పదవి అయిపోద్ది.
రావు.
అదే 100 రోజులు పరిపాలన అయింది కదా, మీకు నచ్చిందా నచ్చలేదా?
ఓకే, డన్ Done done.
ఏది రుచి లేదు, పసి లేదు. KCR correct,
sir.
ఏ
కేసీఆర్ కరెక్టా?
కేసీఆర్ కరెక్ట్.
సార్ నచ్చింది కానీ
ఏ రుచి లేదు, పసి లేదు, అసలు పవరే లేదు.
లేదు లేదు,
Okay okay.
KCR అమ్మ దుమ్ము దులిపాడు, దుమ్ము దులిపాడు కేసీఆర్.
ఏమన్నా కేసీఆర్ గారు మేము ముంగడ చేస్తున్నావు
పింఛన్లు ఓకే అన్నాడు కానీ 4000 ఇస్తాను, 4000 ఇవ్వలే, 2000 ఇస్తున్నాడు సార్.
2000 ఇస్తుండా?
2000 ఇస్తున్నాడు.
నీకు
మీకు నచ్చిందా పరిపాలన?
పరిపాలన వచ్చింది కానీ పెంచుతున్నాడు, 4000 ఇస్తున్నాడు, ఇప్పటి వరకు ఇవ్వలే, 2000 ఇస్తున్నాడు
2000 ఇస్తుండు, 4000 ఇస్తా అని చెప్పి 2000 ఇస్తుండు అంతే.
అంతే.
పరిపాలన అయితే నచ్చింది. నచ్చిందా?
పరిపాలన వచ్చింది కాకపోతే పింఛన్లు పెంచలే.
పరిపాలన బరాబర్ అది. రేవంత్ రెడ్డి బరాబర్, నేను చెప్తున్నా కదా ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం.
Okay okay.
పరిపాలన బరాబర్ సార్.
ఆడెవడిస్తాడు?
ఏ గ్యారంటీ?
ఏది బస్సే ఏది నడుస్తలేదు, ఇంకేదైతే రాలే.
ఇంకేమి నడవట్లే.
పింఛన్ గదే 2000 ఇస్తాను, 4000 ఇస్తానని ఇచ్చిండా?
అదే.
ఇచ్చిండా? 4000 ఇస్తానని ఇచ్చిండా? 4000 ఇస్తానని ఇచ్చిండా? అదే 2000 ఇస్తుండు. కేసీఆర్ ఇచ్చినట్టే 2000 ఇస్తుండు. అంతే.
పాలన ఎట్లుంది మరి
పాలన అయితే నాకు ఏం మంచి అనిపించలేదు, ఏం మంచి అనిపించలేదు.
ఈ 100 రోజుల్లో కూడా? 6 గ్యారెంటీలు ఏమేమి ఇచ్చారు?
6 గ్యారంటీలు అంటే ఇప్పుడు బస్సు అన్నాడు ఒకటి ఇచ్చిండు, పింఛన్ ఇస్తాను ముసలోళ్ళ పింఛన్లు 4000 ఇస్తాను, 4000 ఇస్తలేడు. గ్యాస్ ఇస్తాడు, మరి గ్యాస్ అయితే ఇంతవరకు రాలే.
కరెంట్
కరెంటు బిల్లులు అయితే మరి కొందరికి జీరో అయినాయి, కొందరికి వచ్చినాయి, కొందరికి రాలే. అది వచ్చి ఒకటి రెండు అయినట్టు.
అయితే వాళ్ళైతే
ఇంకా ఇంకా 4 కావాలా,
5 అమలు చేసినామని చెప్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు,
4 ఆయన 2 వచ్చినాయి అమలు. ఇప్పుడు జీరో బిల్లు ఒకటి వచ్చింది, ఒకటి బస్సు అయితే నడుస్తుంది.
ఇందిరమ్మ ఇల్లు
ఇందిరా మిల్లు ఇంకెవరికి ఇవ్వలే, ఇంకా రాలే ఇంకా అమలు రాలే, అది ఇంకా రాలే ఇవ్వలే.
ఇంకా రాలే, అమలు చేశారులే కానీ. ఎట్లుందండి మొత్తానికి ఎట్లా పాలన?
ఏదో మామూలే ఉంది అట్లా అట్లా.
అట్లా అట్లా జరుగుతుంది.
అది ఇస్తానన్నాక అన్నీ వచ్చి గ్యారంటీ ఇచ్చినాడు లెక్క, అవి ఇస్తానని ఇచ్చినాడు, ఆ మధ్యనే చేసిర్రు అని అనుకుంటాం. ఇప్పుడు అప్పుడే ఇస్తానని చెప్పే రాగానే మీకు.